Vali అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఒక్కటే, ఎదురుగా నిలబడే శత్రువు బలంలో సగం బలం లాగేసుకోగల అజేయమైన బలవంతుడని. కానీ నిజానికి వాలి కథ కేవలం బలం గురించి మాత్రమే కాదు, అది ఒక బాధ్యత గురించి చెబుతుంది. వాలి కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, kishkindha సామ్రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడే ఒక రారాజు. తన భుజబలంతో ప్రజలకు అభయాన్ని ఇచ్చారు. అయితే ఇక్కడ వాలిలో ఒక నమ్మకం బలపడిపోయింది. నేను రాజ్యాన్ని కాపాడుతున్నాను కాబట్టి నేను చేసేదే ధర్మం అని. అక్కడే వాలి కథ మలుపు తిరుగుతుంది. మాయావి అనే శత్రువుతో పోరాడటానికి వాలి గుహలోకి వెళ్తూ తమ్ముడు సుగ్రీవుడిని బయట కాపలా ఉంచారు. నేను వచ్చే వరకు రాజ్యాన్ని చూసుకో సుగ్రీవా, గుహద్వారాన్ని జాగ్రత్తగా గమనించు అని చెప్పి వెళ్ళారు. చాలా కాలం గడిచింది. గుహలోంచి రక్తం ఏరులై పారుతుంది. కానీ వాలి బయటకు రాలేదు. ఆ క్షణంలో సుగ్రీవుడు భయపడ్డాడు. తన అన్న మరణించాడని భావించి శత్రువు బయటకు రాకుండా గుహద్వారాన్ని మూసేశాడు. నిజానికి అది సుగ్రీవుడి కుట్ర కాదు, అది ఒక అభద్రతా భావం, భయం నుంచి పుట్టిన ఒక తొందరపాటి నిర్ణయం. కానీ వాలి తిరిగి వచ్చినప్పుడు అతను చూసింది వేరు. తన సింహాసనం మీద తన తమ్ముడు కూర్చుని ఉన్నాడు. ఆ క్షణం వాలి మనసులో రెండు భావాలు యుద్ధం చేశాయి. ఒకటి, రాజుగా తన హక్కు. రెండోది, అన్నగా తనకు జరిగిన అవమానం. వాలి ఏమనుకున్నాడంటే, నేను లేని సమయంలో తమ్ముడు రాజయ్యాడేంటి, ఇది ఖచ్చితంగా ద్రోహమే అని. ఒక్క ప్రశ్న కూడా తమ్ముణ్ణి అడగలేదు. కనీసం ఏం జరిగిందన్న వివరణ కూడా సిద్ధపడలేదు. ఎందుకంటే వాలి అప్పటికే తన బాధే ఒక సత్యంగా మారిపోయింది. వాలి జీవితం మనకు ఒక కఠినమైన పాఠం చెబుతుంది. బాధ్యత ఉన్న చోట మన ఆవేశాన్ని, బాధని కంట్రోల్ చేసుకోకపోతే మనము చేసే ధర్మమే అపార్థంగా మారిపోతుంది అని. వాలి పతనం బలహీనత వల్ల జరగలేదు, తన వ్యక్తిగత బాధని న్యాయం అని భ్రమపడటం వల్ల జరిగింది. గుర్తుంచుకోండి, శక్తి ఉన్న ప్రతివాడు ఎప్పుడూ సరైనవాడు కాకపోవచ్చు. మరి ఇదే సంఘటనను ఇంకొక వైపు నుంచి చూస్తే ఎలా ఉంటుంది? సుగ్రీవుడి భయం నుంచి బాధ్యత వైపు ఎలా మారాడు? రేపటి కథలో తెలుసుకుందాం. Stay tune.